రాయపోల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గురువులను ఘనంగా సన్మానించారు. రాయపోల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది బ్యాచ్ల పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక ఘనంగా నిర్వహించారు. వాట్సాప్ వేదికగా గత కొంతకాలం నుండి మిత్రులందరూ ఒకరినొకరు పరిచయం చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. అప్పట్లో వారికి విద్యాబోధన చేసిన ఉపాధ్యాయులను సాదరంగా ఆహ్వానించారు. చదువు అనంతరం వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన వారు ఒకరోజు ముందుగానే చేరుకున్నారు. ఎన్నో ఏళ్ల తర్వాత ఒకరినొకరు కలుసుకొని మధుర జ్ఞాపకాలను తలుచుకుంటూ సంతోషంగా గడిపారు. వారు చదువుకున్న రోజుల్లో కొన్ని మధుర జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ సందడి చేశారు. చదువు చెప్పిన గురువులను ఘనంగా సత్కరించి ఆశీర్వాదాలు తీసుకున్నారు. అనంతరం మృతి చెందిన గురువులు స్నేహితులకు నివాళులు అర్పిస్తూ మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో గురువులు నరసింహారెడ్డి, కొండలరెడ్డి, మృత్యుంజయ శర్మ, లింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పూజ్యులు గౌరవనీయులు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మా గురువర్యులందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తున్నాను. అలాగే మిత్రులు జూనియర్స్ అనుకోండి, సీనియర్స్ అనుకోండి, రాయపోల్ బాలన్ అంటే మీ అందరిలో ఒక్కడిగా ఉంటున్నాను. దానికి దానికి ఒక కారణం.
నరసన్న గారు వీరు నాకు బంధువులే కాకుండా మేము గౌలిగూడలో ఒక స్టూడెంట్స్ కాంప్లెక్స్లో వారు సీనియర్గా బీఎస్సీ చదువుతున్నప్పుడు నేను హై స్కూల్ స్టూడెంట్. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మనం మేమందరం ఇద్దరం కూడా ఈ విద్యాశాఖలో ఉద్యోగులుగా, టీచర్లుగా అపాయింట్మెంట్ అయినాము. వారి యొక్క విశేష అనుభవాలు మన జిల్లాలో సమర్పించినారు. తర్వాత డిస్టిక్లో గజిటెడ్ హెడ్ మాస్టర్స్ యొక్క లిస్టులో మొదటి లిస్టులో వారు ఉన్నారు. మూడవ లిస్టులో నేను గజిటెడ్ హెడ్ మాస్టర్గా ఉన్నాను. వారి విశేష అనుభవాలు విద్యార్థులను ఎందరినో తీర్చిదిద్దినటువంటి యొక్క కీర్తి గడింపులు వారు సాధించినారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
Experience and professional workers గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.